తన ఇంటిలో తన సహోదరుని మోసం చేసి ఇంటిలో నుండి ఏమైపోయాడు? పారిపోవాల్సిన పరిస్థితి యాకోబుకు వస్తే, ఆధ్యాత్మికంగా నేను చెప్తున్నా, ఇదిగో ఇదిగో యాకోబు ఇప్పుడు ఎక్కడ నుండి పారిపోయాడు? ఇంటి నుండి పారిపోయాడు, తండ్రి యొద్ద నుండి పారిపోయాడు, కాపరి యొద్ద నుండి పారిపోయాడు. ఆదికాండం 28వ అధ్యాయం మీరు తర్వాత చదువుకోనండి. పారిపోతే దేవుడు మాత్రం యాకోబుని ఏం చేయలేదో తెలుసా? విడిచిపెట్టలా. దేవునికి స్తోత్రం చెప్పగలరా? యాకోబు మోసం చేశాడన్న మాట వాస్తవమే. యాకోబు ఇదిగో ఇదిగో సహోదరుని మోసం చేసి పారిపోయాడన్న మాట వాస్తవమే. తండ్రిని మోసం చేస్తూ పారిపోతున్నాడన్న మాట వాస్తవమే. కానీ దేవుడు యాకోబు దేవుని వైపుకి తిరగక మునిపే దర్శనములో ఆ రాత్రి, ఏ రాత్రి అయితే అతడు పారిపోతున్నాడో ఆ రాత్రి దర్శనములో దేవుడు యాకోబుతో మాట్లాడిన దేవుడై ఉన్నాడు. అర్థమవుతున్న వారు దేవునికి స్తోత్రం చెబుదామా? ఎందుకో తెలుసా? దేవుని పిలుపు యాకోబు పట్ల ఉన్నప్పుడు అతడు నశించిపోవటం దేవునికి ఇష్టం లేదు. నిన్ను పిలిచిన దేవుడు ఈ రాత్రి మాట్లాడుతున్న మాట ఏంటో తెలుసా? నిన్ను పిలిచిన దేవుడు, ఏర్పాటులో ఉన్నటువంటి నువ్వు, ఆయన నువ్వు నశించిపోవడం చూచి ఇష్టపడు దేవుడు కాదు. ఎక్కడ నువ్వు తప్పిపోతున్నావో, ఎక్కడ నువ్వు నశించిపోవడానికి సిద్ధంగా ఉన్నావో ఆయనే గుర్తెరిగి నీతో మాట్లాడే దేవుడై ఉన్నాడు. నమ్ముతున్న వారి చేతులెత్తి దేవునికి స్తోత్రం చెబుదామా? ఆయన నిన్ను తిరిగి సిద్ధపరిచే దేవుడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఏ క్షణం నువ్వు తప్పిపోతున్నావని ఆయనకు అర్థమవుతుందో, ఏ క్షణం నువ్వు నాశనంలోనికి ఆయనకు దూరం అవుతున్నావని ఆయనకు అర్థమవుతుందో, ఆ క్షణమే ఆయన ఏర్పాటులో, ఆయన చిత్తములో, ఆయన ఇదిగో పిలుపులో ఉన్నటువంటి నువ్వు నశించిపోవడం ఆయనకి ఇష్టం లేక ఆయన ఏం చేస్తున్నాడు తెలుసా? యాకోబును ఆ రాత్రే దర్శించినట్లు నిన్ను తన వాక్కుతో దర్శించనయ్యున్న దేవుడై ఉన్నాడు. నమ్ముతున్న వారు దేవునికి స్తోత్రం చెబుదామా?